నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని రెస్క్యూ పోలీసులు మహబుల్లా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. మహబుల్లా ప్రాంతంలో మద్యం కలిగి వ్యాపారం చేస్తూ ఉన్నారనే అనుమానంతో ఇద్దరు ప్రవాసులను రెస్క్యూ పోలీసులు పట్టుకున్నారు. సాధారణ పెట్రోలింగ్ తనిఖీలలో భాగంగా సెలూన్ వాహనంలో ప్రయాణిస్తూ ఉన్న అనుమానితులను అధికారులు ఆపి స్థానికంగా ఉత్పత్తి చేస్తూ ఉన్న 213 మద్యం బాటిళ్లు, అలాగే వీటి యొక్క విలువ 260 కువైటీ దినార్లు ఉంటుందని చెప్పేసి, సాధారణంగా తనిఖీలు నిర్వహించేటప్పుడు సెలూన్ వాహనం ఉంటుంది కదా, ఆ యొక్క సెలూన్ వాహనంలో ఇద్దరు నిందితులు వస్తూ ఉన్నారని చెప్పి వాహనం ఆపి తనిఖీ చేయగా వాళ్ళు కంగారు పడుతూ ఉన్నారని చెప్పేసి బతాగా తీయమని చెప్పినా, వాహన లైసెన్స్ తీయమని చెప్పినా, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ తీయమని చెప్పినా సరే వాళ్ళు కంగారు పడుతూ భయపడుతూ ఉండడం పోలీసులు గమనించారు. దీంతో వాళ్ళ యొక్క వ్యాన్ను తనిఖీ చేయగా అందులో 213 మద్యం బాటిళ్లు ఉన్నాయని చెప్పేసి అధికారులు గుర్తించారు. అలాగే వారిని అరెస్టు చేశామని చెప్పి విచారణలో నిందితులు నేరాన్ని అంగీకరించారని చెప్పి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి కువైట్ దేశంలో అక్రమ మద్యం వ్యాపారాన్ని అరికట్టేందుకు కువైట్ పోలీస్ అధికారులు తమ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాల జోలికి వెళ్ళవద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.